అబ్బా నీకు ఇద్దరు బామ్మలు ఎందుకురా?
ఆ?
ఎందుకంటే ఒకరు పొద్దున తాగుతారు, ఒకరు రాత్రి తాగుతారు.
Hi friends, A R Adda channel వారు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసేందుకు వచ్చిండ్లు. వాళ్ళది కూడా ఒక ఛానల్ ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kannayya. ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేసేందుకు వేరే ఛానల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం అడుగుతారో నేనేం చెప్తానో తెలియదు, చూడండి.
kannayya మరి ఒకటి అడగాలనుకుంటున్నా, మరి అడగమంటావా?
అడుగు.
ఆ? చెప్తావా చెప్పవా మరి? చక్క చెప్తావా?
చెప్తా
అన్నిట్లాగే చెప్పాలి మరి.
చెప్తా.
మీ ఇంటి పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
నా పేరు నాజరన్, మా ఇంటి పేరు మానాల.
ఆ, ఇంటి పేరు మానాల. మానాల నాగచరణ్. kannayya ఎట్లా వచ్చింది పేరు మరి నీకు? kannayya
అది నా ముద్దుల పేరు, మా బాబాయ్ పెట్టిండు.
ఓల్ మీ బాబాయ్ పెట్టిండా? మీ నాన్న వాళ్ళ తమ్ముడు. మీ ఊరి పేరు ఏం పేరు?
ఎస్. మా ఊరు పేరు చెలకొండపూర్.
చెర్లకొండపూర్. మీ అమ్మ నాన్న పేరు చెప్పు ఒకసారి.
మా అమ్మ పేరు రమ, మా డాడీ పేరు వెంకటేష్.
ఆ. తమ్ముని పేరు ఏం పేరు?
వరుణ్ సాయి.
వరుణ్ సాయి. kannayya మరి ఏం చదువుతున్నావు నువ్వు? యాదికి గుర్తుకు లేదా?
అది నాకు తెలియదు.
తెలియదా? ఎన్నో తరగతి చదువుతున్నావు నువ్వు?
ఓ third class.
<laughs> Okay kannayya మరి మొత్తం ఎన్ని వీడియోలు వేసినావు ఇప్పటిదాకా నువ్వు? గుర్తుకు లేదేంది?
అది నాకు తెలియదు.
తెలియదా?
లెక్క పెట్టుకుంటావు వంద అయితే.
వంద అయితే వంద వీడియోలలో వేసినావు ఇప్పటిదాకా. ఏ వీడియో నీకు బాగా ఇష్టం ఇలా అన్నిట్లల్లా?
Police video
Police video. ఇంకా
ఏ అంతే
అంతేనా? ఇంకా డైలాగ్ చెప్తావా మరి ఏమన్నా వేరే గిట్ట?
చెప్తా.
ఏ డైలాగ్ చెప్తావు? ఏది బాగా ఇష్టం నీకు ఇలా?
అబ్బా నీకు ఇద్దరు బామ్మలు ఎందుకురా? ఎందుకంటే ఒకరు పొద్దున తాగుతారు, ఒకరు రాత్రి తాగుతారు,
ఇంకా
అంతే.
రెండాచ్చా? kannayya మరి మీ స్కూల్లో టీచర్లు ఎవరైనా ఫోన్ చేస్తారా నీ గిట్ట? చేయరా? మరి ఫోన్ చేసి మాట్లాడు ఏం లేదా?
కొంతమంది చేస్తారు, చిన్న పిల్లలు.
చేస్తురా? ఇప్పటిదాకా ఎంతమంది ఫోటోలు దిగారు మరి నీతో? సెల్ఫీలు దిగారు
ఒక పెళ్లి కడితే ఇల్లు
ఎంతమంది దిగిర్రు?
ఆడోళ్ళు కొంత, బాయ్స్ కొంత.
బాయ్స్ కొంత గర్ల్స్ కొంతనా?
ఎస్,
చిన్నోళ్ళు దిగిర్రా పెద్దోళ్ళు దిగిర్రా?
చిన్నలే.
చిన్నోళ్ళేనా? kannayya మరి నువ్వు దుకాణం పెట్టినావు కదా, ఎట్లా నడుతుంది దుకాణం మరి?
అదేం నిజంగా కాదు, షార్ట్ ఫిలింగ్లో తీసిన అంతే.
అయ్యో నిజంగా పెట్టినావు అనుకున్నాం కదా మరి మేము.
షార్ట్ ఫిలింగ్లు అన్నీ నిజం కావు.
కాదా? అన్న వద్దయ్యానా?
ఎస్,
అవునా? మరి గన్ని దందాలు వేసినావు మరి ఏ దంద సక్క నడతలేదా?
అంత షూటింగ్.
షూటింగేనా? మీ నాన్న సక్క స్టోరీ రాస్తాడా మరి?
మా డాడీ కాదు, మా అమ్మ.
మా అమ్మ మీ అమ్మ రాస్తుందా? ఆహా అవునా? మరి మీ అమ్మ కూడా పని చేస్తుందా? అందరు పని చేస్తారు మీ ఇంట్లో ఫ్యామిలీ అందరూ?
నాన్న మా అమ్మ మా డాడీ.
మీ అమ్మ మీ డాడీ చేస్తాడా? నువ్వు ఓన్లీ షూటింగ్ షూట్ చేస్తావు అంతేనా?
ఎస్,
ఓకే. ఇంకా మరి ఇంకేం డైలాగ్ చెప్తావా మరి?
అవన్నీ నా వల్ల కాదు.
నీ వల్ల కాదా? ఇనుప పాత ఇనుప సామాన్లకు మాస్కులు అమ్మినావా?
ఎస్.
ఎన్ని మాస్కులు అమ్ముడు పోయినాయి మరి?
అదంతా షూటింగ్ అని ఎవరి దగ్గర చెప్పిన.
షూటింగేనా? అంతా షూటింగేనా?
ఎస్.
అంత వస్తుందేనా?
ఎస్.
వీడియోస్ కోసం చెప్తావు అంతే కదా?
ఎస్.
kannayya మరి ఇప్పుడు నీకు trends adda kannayya అని చెప్పి అంటే పేరు బాగా మంచిగా వచ్చింది కదా, మరి ఇట్లా ఇప్పుడు నువ్వు నువ్వు ఇంట్రెస్ట్తో చెప్తున్నావా లేకపోతే మీ డాడీ చెప్పి చేయిస్తురా లేకపోతే ఎట్లా?
మా డాడీ ముందు తీసుకొని తీపించిండు కొన్ని రోజులు. తీపించినాక నేనే షూటింగ్ ఇద్దాం పా అన్న, ఇక నన్ను తీపించిండు.
నేను తీపిచ్చిండు అయ్యా, అప్పటి నుంచి చెప్తున్నావు ఇక.
ఎస్
ఇప్పటికి వంద దాకా తీసినావా
అనుకుంటా.
అనుకుంటావా? మరి మొన్న అటు వేరు కదా, మరి చేపలు అటు వేరు కదా, బాగానే పడ్డాయి మరి చేపలు? నిజంగా పడ్డాయా మరి ఎట్లా? అవి మీరే పట్టిర్రా?
పట్లే ఏ ఆ చేపలు కొన్ని తెచ్చి పట్టి తర్వాత ఆ దానికి వేసి అట్లా పట్టినాం.
అట్లా పట్టిర్రా? మంచిగా ఆడుకున్నావుగా నువ్వు నీళ్ళల్లా?
ఎస్.
లాగ్లో పెట్టిన వీడియో మస్తు మంచిగా వచ్చింది.
ఆ చేపలు పట్టలే, ఓన్లీ తానమే.
ఓన్లీ తానం చేసిర్రా? మీ డాడీ కూడా వచ్చిండు కదా, మీ డాడీ ఇంకో వాళ్ళు వచ్చిర్రు మరి అక్కడికి?
ఎస్. సంతు బాబా మక్కి సమ్ము నరేష్ మహేష్
సంతు బావ ఇంకా అందరు వచ్చిర్రా? మరి సంతు మామ సంతు మా సంతు బావ అని ఒకసారి మామ అంటావు, ఒకసారి అన్న అంటావు, ఒకసారి బావ అంటావు. నీకు సంత అసలు ఏమవుతాడు?
ఒక బాబా
బావ అవుతాడా? పక్కన మరి ఒక దాంట్లో మరి మామ అన్నావు కదా ఒకసారి.
అలా ఫ్లో
kannayya నువ్వు అట్లా సంతుని అట్లా వెళ్తే మాత్రం మాకు మస్తు మంచి అనిపించింది. మరి మీ నాన్న ఇప్పుడు మరి బిర్యానీల వీడియో మస్తు తీసారు కదా మీరు, మరి నిజంగా మీ నాన్న అందరికి పెడతాడా లేకపోతే అసలు నిజంగా నువ్వు ఒక్కనే తిన్నావా, మీ డాడీ తింటాడా, అందరు తింటారు సమానం తింటారా? అందరూ
అందరూ సామాను.
అందరు సమానం తింటారా? నువ్వు బాగా తింటావు కావచ్చు కదా అందరికంటే. సరే మరి ఇప్పుడు కిరాణం మరి నీదా లేకపోతే సంత సంత మామదా?
ఏయ్
కిరాణం నువ్వు ఎట్లా కిరాణం పెట్టినావు కదా ఒకటి, మీ తాతదా?
అది మా తాతది.
మరి అందులో సంత మామ కూర్చుంటాడు కదా,
అది పెద్ద దుకాణం, అది చిన్న దుకాణం.
పెద్ద దుకాణం ఒకటి చిన్న దుకాణం ఒకటా?
నేను తీసింది చిన్న దుకాణం, సంతు బాబాది పెద్ద దుకాణం.
సంత బావ పెద్ద దుకాణమా? అప్పుడప్పుడు మళ్ళీ కూర్చుంటావు కదా నువ్వు కూడా మరి అందులో పోయి
ఏమన్నా?
షూటింగ్ మందమేనాది?
ఎస్.
kannayya మరి సైకిల్ నిజంగా మీ డాడీ కొనిచ్చాడు నీకు?
ఎస్.
ఏ సార్ నీదేనా సైకిల్ అది? మళ్ళీ వేరే కాడికి అడకచ్చిండా మరి?
నాదే ఇద్దే మరి షార్ట్ ఫిలింగ్లో సైకిల్ తీసుకొని ఎందుకు పోదా?
అంతేనా? మరి అలా నీకు అక్కి ఉంటుంది కదా మీ దాంట్లో వీడియోలల్లో అక్కి ఉంటుంది, సమ్ము ఉంటుంది, నరేష్ అన్న మహేష్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ నువ్వేమని వెళ్తావు మరి వాళ్ళందరినీ?
అగ్గి సమ్ముని అగ్గి పేరు పడే వెళ్తా, మహేష్ మహేష్ అన్నని అన్నాను వెళ్తా.
అన్నాను వెళ్తావా? వాళ్ళందరినీ బాగా క్లోజ్ అవ్వచ్చు కదా.
ఎస్.
వాళ్ళందరినీ ప్రతి వీడియోలో వేసిరా లేకపోతే ఎట్లా కొన్ని వీడియోలలో వేసిరా?
కొంతమంది కొంతమంది ఒక దాంట్లో ఉండరు వాళ్ళు.
ఒక దాంట్లో ఉంటారు, ఒక దాంట్లో ఉండరు. కానీ మరి నువ్వు రోజు మరి ఇప్పుడు షూటింగ్లు కాకుండా మరి డే టైంలో మొత్తం పొద్దుగల్లా మధ్యాహ్నం రాత్రి ఏం చేస్తావు నువ్వు?
ఏంది సపరేట్ ఇంట్లో కూర్చొని టీవీ చూస్తా, సినిమాలు చూస్తా.
సినిమాలు చూస్తావా? ఏ హీరో అంటే ఎక్కువ ఇష్టం నీకు?
ఇదే కదా
గుర్తుకత్తలేదు పేరు? హీరో
అన్నాని
నాని ఇష్టమా నీకేదైనా? మంచి పాట వస్తే పాడతావా?
పడదా.
పాడు మరి.
ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పిచ్చలేను నిన్ను చూడకుండా, మైన
అంతే అచ్చా? ఇంకో పాట ఏమన్నా వచ్చా వేరే గిట్ట ఏమన్నా?
ఉండొచ్చు.
పాడు, ఇంకోటి పాడు.
ఇదే కదా ఇదే కదా నీ కదా, ముగింపు లేని వయసుగా సాగదా, ఈ కంటి రెప్పనంచుడా మనస్సు నిండి పొంగిర, ఈ నీటి నుంచి కథను వెతుకుతున్న సంపద ఒక కొత్త జ్ఞాపకానికి వందయాలు యారన్నించు నిచ్చెనవన్నీ వెతుకుతూ పదా, మనుషులను నీ కదా. ఇంతే.
ఇంతే అచ్చా? ఇంకో పాట నువ్వు వేరే వీడియోలలో పాడినావు గుర్తుందా నీకు? బాగా ఫేమస్ అయింది ఆ పాట తెలుసా?
పాడవుతుంది పాడ పాటమ్మతో బాణం నాకు చదువురమ్మరా, పేదోళ్ళ ఇంట్లో పుట్టిన పేదు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ లెక్కల కష్టము సెమ్మడ సుక్కల దారను నేనురా, అమ్మ నాన్న వాళ్ళ నెత్తులి సద్దు సలైన జంజు, అమ్మ నాన్న వాళ్ళ నెత్తుని సద్దు సలైన జంజు, వాళ్ళ చేతుల్లో పుట్టిన గింత.
ఆ పాట పాడు ఒకసారి. ఇంతే అచ్చా? kannayya మరి లాస్ట్ క్వశ్చన్ నేను నీకు ఇక మళ్ళీ మీ టీం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇంటర్వ్యూ చేయాలి మరి వాళ్ళని కూడా చిన్న చిన్నగా. మరి లాస్ట్ క్వశ్చన్ అడుగుతాను నిన్ను. టిక్ టాక్ డైలాగ్ చెప్తావు కదా మీ నాన్న గురించి, పంచ్ డైలాగ్ చెప్తావు కదా, అవి ఏమైనా గుర్తున్నాయా?
గున్నున్నాయి.
చెప్పు ఏమైనా ఉంటే.
హోటల్లో ఉంటుంది బజ్జి, మా అయ్య కొట్టింది గజ్జి.
బాబా
ఇంట్లో ఉంటాయి బియ్యం, ఐదు రాదు.
గుర్తుకత్తలేవా?
ఇంట్లో ఉన్న బియ్యం మా అయ్య కొట్టింది దయ్యం.
ఓకే, గుర్తుకత్తలేవా ఇంకా డైలాగులు? ఇంకా వేరే ఏమైనా డైలాగ్ గుర్తున్నాయా టిక్ టాక్లే కాకుండా? చెప్పు, ఏమైనా డైలాగ్ గుర్తుంటే చెప్పు. సరే మరి గుర్తులేనట్టున్నాయి. మరి మీ వాళ్ళని మరి పరిచయం చేస్తావా మీ ఫ్రెండ్స్ అందరినీ, అక్కి సమ్ము వాళ్ళందరినీ చేస్తావా?
ఎస్.
kannayya మరి ఇప్పుడు వాళ్ళిద్దరు నాకు తెలిసే మరి వాళ్ళు పెళ్లి చూపులు అందులో వేసిరు కదా, మరి మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తావా వాళ్ళు నీకేమవుతారు?
మా అమ్మ తీసింది పెళ్లి చూపుల, మా ఆంటీ తీసింది పెళ్లి చూపుల.
అమ్మ పెళ్లి చూపులా ఇద్దరు ఉన్నారా? నమస్తే ఇద్దరికి.
హాయ్.
నమస్తే.
మీ ఇద్దరు గురించి తెలుసుకుందాం మరి ఒకసారి. నీ నీ పూర్తి పేరు చెప్పు ఒకసారి.
ముల్లాసం అర్చన.
అర్చన. మీ అమ్మ నాన్న పేరు?
మా మమ్మీ పేరు మహేశ్వరి, మా నాన్నయ్య పేరు రాజేందర్. మా
సమ్ము?
ఏంటి?
నీ పూర్తి పేరు చెప్పు.
నా పేరు ఏషాన సంయుక్త.
సంయుక్త, ఓకే. మీ అమ్మ నాన్న పేరు?
మా మమ్మీ పేరు జ్యోతి, మా డాడీ పేరు సాయిరెడ్డి, మా డాడీ ఉప సర్పంచ్.
ఊరికి ఉప సర్పంచా? మీ డాడీ అక్కి?
మా డాడీ దుబాయ్.
దుబాయ్ పోతాడా? మరి మీకు ఏమైనా డైలాగ్ ఇష్టం ఏమైనా చెప్తారా మరి?
చెప్తాం.
చెప్పు ఒకసారి.
అరే కన్నయ్య, ఆ పిల్ల నీకు అద్దురా, సెట్ కాదురా, ఇన్నది చెప్తున్నవాడరా కన్నయ్య అని అనేసి అమ్మ అంటది.
ఓకే,
నేనేమంట, ఏ అంత అద్దు అట్లా అనద్దు అనుకుంటా నేనంట.
నువ్వంటావా? నువ్వు సమ్ము మరి?
అల్లుడు
<laughs> అంతే అచ్చా. ఇంకా
అంతే.
కన్నయ్య, నువ్వు, అక్కి, సమ్ము ముగ్గురు మస్తు మంచిగా చెప్తారు. మీరు కూడా కన్నయ్యకి ఈక్వల్ చేయాలా, మీకు ఇంక మంచి ఫ్యూచర్ ఉన్నది. మీ ఇద్దరికి all the best.
Thank you.
Thanks.
Naresh, మరి ఇప్పుడు ఇంతకుముందు నువ్వు దుబాయ్ పోతా అని చెప్పని షార్ట్ ఫిలిం చేసినావు కదా, అది బాగా ఫేమస్ అయిపోయింది.
అవును.
కన్నయ్య రాకముందు మొత్తం నువ్వే ఫేమస్ అలా, ఇప్పుడు కన్నయ్య వచ్చి నేను డామినేట్ చేసిండు కదా, మరి నువ్వు అట్లా ఇప్పుడు కన్నయ్య కంటే నువ్వు కూడా ఫేమస్ కావచ్చు కదా, అవుతావా?
అవును. అవుతా.
కంపల్సరీ. ఇంకా మంచి మంచి స్క్రిప్ట్లు వేయాలి, ఓకేనా?
కంపల్సరీ. చేస్తా. ఓకే.
మహేష్, నువ్వు కూడా మరి మా బా మంచి మంచి వీడియోలో మంచిగా చేసినావు నువ్వు కూడా. మరి మీ ఇద్దరికి ఎవి ఎక్కువ ఇష్టం మరి వీడియోలు మరి మీరు వేసిన దాంట్లో?
మేము చేసిన అంటే అండి పొత్తుల పెళ్ళి చూపులు చేసాం.
పొత్తుల పెళ్లి చూపులు, ఓకే.
పొత్తుల పెళ్ళి చూపులు,
ఇంకా
పొత్తుల బండి.
పొత్తుల బండి,
పొత్తుల బండి, ఇంకా బర్త్డేది,
బర్త్డే.
థర్టీ ఫస్ట్ దావత్,
థర్టీ ఫస్ట్ దావత్, ఓకే.
ఇంకా మత్తు చేసినాము.
మంచిగా చేసారు.
హెల్మెట్ తిప్పలు.
హెల్మెట్ తిప్పాలు, అవునవును. మీరు పెళ్లి చూపులు, అవును.
పెళ్లి చూపులు.
పొత్తుల పెళ్లి చూపులు. మరి అలా మీ దాంట్లో ఒక ముసలమ్మ ఎత్తుంది కదా మీ వీడియోలల్లో, ఆమె మీకు ఏమవుతుంది?
మా అమ్మమ్మ సొంతం.
మీ అమ్మమ్మనా? ఓకే. ఇంకా సంతు అన్న ఉంటాడు కదా, ఆయనే
అదే కిరాణం షాప్ ఉంటుంది.
కిరాణా షాప్ ఉంటుంది, అవును. ఆయన కూడా బాగా ఇప్పుడు మధ్యలో బాగా ఎత్తుండు కదా.
అవును.
బాయ్
ఇక గంగవ్వను సంతూర్ మిస్ అయిపోయినాం, మళ్ళీ ఒక వీడియో మనం షార్ట్ ఫిలిం ప్లాన్ చేద్దాం ఒకటి తర్వాత, ఓకేనా?
చేద్దాం.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నయ్యతో వీడియో తీసినాం, ఇలా ఇంటర్వ్యూ చేసినాం. అనుకున్నంత రాకపోయినా కూడా కొంచెం అర్థం చేసుకుంటామని చెప్పి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే భావిస్తున్నాం. ఇంకా పోను పోను కన్నయ్యతో ఇంకా వీడియోస్ మీ మీ మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం మేము కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను చెప్పేది డైలాగ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి,
మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి,
AR adda ఛానల్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనున్న గంట నొక్కండి.
గంట నొక్కండి.
మా ఛానల్ని ఎలాగో మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, AR ARADDA channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you later.
వాళ్ళకు కొంచెం Support ఇవ్వండి.